ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తు పైన వేసి 1 నుంచి 39 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని, తద్వారా సిరిసిల్ల పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరి సహకారం ఉండాలని సందర్భంగా కోరుతూ, ఇప్పటిదాకా మాట్లాడిన మిత్రులు కేటీఆర్ ఏమన్నాడంటే, పెద్దలు తుమ్మల నాగేశ్వర గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు తెలుసు, నా చర్మాన్ని ఒలిచి సిరిసిల్ల ప్రజలకు చెప్పులు కుట్టించినా తక్కువే అంటాడు. అన్నాడా? కానీ నేత కార్మికులు కష్టపడి ఆ బతుకమ్మ చీరల పేరిట పనిచేయించుకున్న 300 కోట్లు మాత్రం బకాయి పెట్టి పోయిండు. మరి ఆయన మాటలు మనం నమ్మచ్చా అంటున్నా. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ద్వారా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, కేకే మహేందర్ రెడ్డి గారు, ఇక్కడ పెద్దలమందరం కూడా సత్యనారాయణ గారితో పాటు కలిసి ముఖ్యమంత్రిని 300 కోట్లు తిరిగి ఈరోజు ఆయన పెట్టిపోయిన బకాయిని చెల్లించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలన్నా, ఈరోజు ప్రతిపక్ష పార్టీ గెలవాలన్నా, రేపేమైనా ఇబ్బంది అయితే ఎవరి దగ్గరికి వెళ్తామో అంటున్నా. ఈరోజు మీ కౌన్సిలర్ గెలిస్తే, చేయి తిరిగిన వాడు గెలిస్తే ఇక్కడ జిల్లా మంత్రి దగ్గరకు వచ్చి మా సమస్య ఉందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. చేయి తిరిగేవాడు కాకుండా మీరు ప్రతిపక్ష వాళ్ళు గెలిపిస్తే కాళ్ళల్లో కట్టబెట్టినట్టు అవుతా కాదా సిరిసిల్ల ప్రజలు? దయచేసి మీరు గమనంలోకి తీసుకొని మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు వేసి మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి మీరందరూ కూడా పెద్ద మనసు చేయాలని నేను చేతి నిండా పని కల్పించిన అంశం అన్ని కూడా తుమ్మల నాగేశ్వర గారు చెప్తారు. నేను స్థానిక సమస్యలు చెప్తా. పద్మశాలి భవన్ పూర్తి చేయడానికి ఎందుకు ఆయన కంకణం కట్టుకోలేదు? దయచేసి ఆలోచన చేయరు నేతన్నలారా. మార్కండేయ దేవాలయం పూర్తి అవుతలేదు, ఎందుకు ఆయన కంకణం కట్టుకుంటలేడు? ఆలోచన చేయరు నేతన్నలారా. ఈరోజు అధికారం మారి రెండేళ్ళు అవుతున్నా మీ ఆలోచన ఎందుకు, ఎందుకు, ఎందుకు అధికార పార్టీ వైపు ప్రేమతో చూస్తున్నారని అడుగుతున్నా. ఇంత ప్రేమతో మిమ్మల్ని దగ్గర తీసుకోవడానికి కోటి చీరలు 365 రోజులు పని కల్పించడానికి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పక్షాన ఎన్నికల్లో నిలబడదామా?
రేవంత్ రెడ్డి గారి కాళ్ళలో కట్టబెట్టే విధంగా, ఇక్కడ మా నాయకుల కాళ్ళలో కట్టే విధంగా పెట్టేటువంటి కేటీఆర్ మనుషులు గెలిపిస్తారా? దయచేసి ఆలోచన చేయాల్సిందిగా సిరిసిల్ల ప్రజలందరినీ కూడా నేను కోరుతూ, మేము ఇప్పటికే సిరిసిల్ల జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకొని పోయే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి ఎన్నికల్లో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా, ఇప్పటికే నేతన్నతో మాట్లాడినాం, యజమానితో మాట్లాడినాం, కార్మికులతో మాట్లాడినాం, ఆసామితో మాట్లాడినాం. కసి కొద్దున్నటువంటి కార్మికులారా, ఈ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతి నిండా పని కల్పిస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు చేతి గుర్తుపైన వేసి గెలిపించాలని పేరు పేరున, పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.